పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు కూటమి ప్రభుత్వం అందిస్తుందని కాకినాడ రూరల్ టీడీపీ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి తెలిపారు.
ఈ సందర్భంగా వలసపాకల్లోని తమ స్వగృహంలో పిల్లి దంపతులు పలువురికి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. కరప మండలంలో అరట్లకట్ట గ్రామానికి చెందిన యారమాటి లక్ష్మికి ఇరవై ఐదు వేల వంద రూపాయల చెక్కును, వేలంగి గ్రామానికి చెందిన పెంకే రామకృష్ణకి నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయలు, పెనుగుదురు గ్రామానికి చెందిన గుత్తుల వెంకట్రావుకి ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, కాకినాడ రూరల్ మండలంలో తూరంగి గ్రామానికి చెందిన చొక్కా ఎల్లయ్యకి ఇరవై వేల మూడు వందల యాభై రూపాయలు, సూరాడ మల్లీశ్వరికి నలభై వేల రూపాయలు, గైగోలుపొడు గ్రామానికి చెందిన గంజా శ్రీనివాస్కి ముప్పై మూడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు, ఇంద్రపాలెం గ్రామానికి చెందిన అనుసూరి వెంకటరమణకి అరవై నాలుగు వేల నాలుగు వందల పదిహేను రూపాయలు, వాకలపూడి గ్రామానికి చెందిన కొండల లక్ష్మికి ఇరవై వేల రూపాయలు, మొత్తంగా లబ్ధిదారులకు రెండు లక్షల ఎనభై వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయల చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా పిల్లి దంపతులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకునే వ్యక్తులు తప్పనిసరిగా ఒరిజినల్ బిల్లులు, సంబంధిత పత్రాలు సిద్ధం చేసుకుని తమకు గాని తమ పార్టీ నాయకులకు గాని అందజేస్తే వాటిని సీఎంఓ కార్యాలయానికి పంపించి వారికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఆరుగురు లబ్ధిదారులకి సుమారు మూడు లక్షలు సుమారు అమౌంట్ రావటం రావటం చెక్కులు రావటం జరిగింది. ఆ చెక్కులన్నిటిని లోగడ స్థానిక మాజీ శాసనసభ్యురాల చేతుల మీదుగా ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం, ముఖ్యమంత్రి గారు వాటిని అన్నింటినీ కన్సిడర్ చేసి వాళ్ళందరికీ కూడా బెనిఫిషరీ అందరికీ కూడా చెక్కులు రావటం జరిగింది. ఒకటి ఇంద్రపాలెం, ఒకటి గైజార్పాడు, ఒకటి అట్టకట్ల, ఒకటి వేళంగి, తోరంగి రెండు, కాట్రలగడ్డ, వాకలపూడి ఈ గ్రామాల నుంచి రావటం జరిగింది. ఇంకా చాలా చెక్కులు పెండింగ్ ఉన్నాయి. ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు సక్రమంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఇచ్చిన ప్రతి వారికి కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద వస్తూ ఉన్నాయి. వాళ్ళు మూడు లక్షల రూపాయలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారాగా చెక్కులు పంపిణీ చేయటం జరిగింది. ఈ బెనిఫిషరీస్ అందరూ కూడా ఈ బ్యాంకులు చేసుకుంటే రెండు మూడు రోజుల్లో వాళ్ళ ఖాతాకి డబ్బులు వస్తాయి. కానీ స్టేట్ బ్యాంకులో ఖాతా ఉంటే సాయంకాలంకి అడ్జస్ట్ అవుతాయి. అందుచేత ఎవరన్నా బెనిఫిషియర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నప్పుడు ఆ వైద్యం తాలూకు బిల్స్, వాళ్ళ యొక్క జాయినింగ్ రిపోర్ట్స్ అన్నీ పట్టుకుని సక్రమంగా ఇస్తే ఎవరికన్నా కుల మత భేదాలు, రాజకీయాలకు అతీతంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఒక్కొక్క నియోజకవర్గానికి లక్షలాది రూపాయలు ప్రతి వారం రోజులకు ఒక మాట రిలీజ్ అవుతానే, అందులో భాగంగా ఇవాళ ఆరుగురు బెనిఫిషియర్స్కి రావటం జరిగింది. భవిష్యత్తులో ఎవరికైనా అవసరం వచ్చినప్పుడు సంబంధించిన తెలుగుదేశం పార్టీ లీడర్స్ని, మీ గ్రామాల్లో ఉన్న లీడర్స్ని పెట్టి తీసుకొచ్చిన వెంటనే దీన్ని పంపించడం జరుగుతుంది. ఎక్కడన్నా ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు దాని మీద మీకు ఏమైనా అనుమానం ఉన్నప్పుడు సంబంధించిన మా ఆఫీస్ నెంబర్లకు ఫోన్ చేసి అడిగినా చెప్తాం. ఈ అవకాశాన్ని ప్రతి వారు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం. ఇందులో ఏ విధమైన లావాదేవీలకి తావు లేకుండా నిష్పక్షపాతంగా చేసి వాళ్ళ చెక్కులు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దళారులు కానీ మధ్యస్థులు కానీ ఇందులో ఎవరి ప్రమేయం లేదు. మా నాయకుల్ని కలిసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.